Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చేనేత కార్మికులకు నేతన్న నేస్తం డబ్బులు 24,000 రూపాయలు తక్షణం వారి అకౌంట్లో జమ చేయాలని, లేకపోతే మంత్రి సత్యకుమార్ పర్యటనను అడ్డుకుంటామని చేనేత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటనారాయణ తెలిపారు. ధర్మవరం చేనేత విగ్రహం వద్ద ఆయన మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు సత్యకుమార్ యాదవ్, పరిటాల శ్రీరామ్తో పాటు కూటమి నాయకులు చేనేతలను ఆదుకుంటామని చెప్పి ఇప్పటికే 8 నెలలు అవుతున్నా పట్టించుకోలేదన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటనారాయణ, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ చేనేత కార్మికుల గురించి ప్రభుత్వాలు ఎన్ని మారినా చేనేతల తలరాతలు మారవనేది మరొకసారి ఈ కూటమి ప్రభుత్వం నిరూపించింది. గత ఎన్నికల హామీలలో భాగంగా చేనేత పరిశ్రమను అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి ప్రగల్భాలు కలిపిన ఈ కూటమి ప్రభుత్వం నాయకులు చేనేత కార్మికులు పట్టించుకున్న పాపాన లేదు. ఇప్పటికే ఎంతో మంది చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న ఇప్పటికే దాకా దాదాపు ఇంకా 30 మంది చేనేత కార్మికులకు ఎటువంటి ఎక్స్గ్రేషియా చెల్లించలేదు. ఇప్పటికైనా వాళ్ళకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని కోరుతా ఉన్నాం. అలాగే ఎన్నికల హామీలలో భాగంగా చేనేత కార్మికులు నేతన్న నేస్తం అమలు మేము కూడా అమలు చేసి చేనేత కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి మంత్రి సత్యకుమార్ గారు కావచ్చు, పరిటాల శ్రీరంగ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూటమి నాయకులు లోకేష్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ చేనేత కార్మికులు 24,000 రూపాయలు మేము కూడా అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ గెలిచి దాదాపు 8 నెలలు కావస్తా ఉన్నా కూడా చేనేత కార్మికుల గురించి పట్టించుకున్న పాపన లేదు. వారు ఎక్కడున్నారో లేదో, చేనేత కార్మికులు ఏం చేస్తున్నారో ఏమో కానీ అనేది కూడా వాళ్ళకి తెలియకుండా పోతా ఉంది. ఇప్పటికైనా మంత్రి సత్యకుమార్ గారు చేనేత కార్మికులకు 24,000 రూపాయలు వెంటనే వారి బ్యాంక్ ఖాతాలో వేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలా తీసుకోలేని పక్షంలో మంత్రి సత్యకుమార్ పర్యటనని అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎన్నికల హామీలలో భాగంగా చేనేత కార్మికులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ కేవలం 100 యూనిట్ల వరకే దాన్ని పరిమితం చేశారు. దాన్ని 200 యూనిట్లు పెంచి చేనేత కార్మికులకు పూర్తిగా ఉచిత విద్యుత్ అందజేయాలని కోరుతున్నాం. అలాగే ఎన్నికల హామీలు ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క చేనేత కార్మికుల కుటుంబానికి 24,000 వేయని పక్షంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా పెద్ద ఎత్తున మంత్రి సత్యకుమార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.